పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మూడవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము యోనా గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 5 వచనములు మరియు 10వ వచనము. రెండో పఠనము పునీత చిన్నప్ప గారు రాసిన మొదటి కొరింథీ లేఖ 7వ అధ్యాయము 29 నుండి 31 వరకును, పవిత్ర సువిశేషాన్ని మార్కు శుభవార్త పవిత్ర వచనములు 1వ అధ్యాయము 14 నుండి 20 వరకు ధ్యానిస్తూ ఉన్నాం. సర్వేశ్వరునికి ఒక కొత్త స్తుతి గీతాన్ని పాడుడు, సర్వ ప్రజలారా సర్వేశ్వరుని ప్రస్తుతి చేయుడు. ఆయన పవిత్ర సమక్షమున విశ్వాసము, సౌందర్యము, పవిత్రత, వైభవములు కలవు. ప్రియ సహోదరి సహోదరులారా, పిలుపు అన్నది దేవుని యొక్క వరము. పిలిచేది భగవంతుడు. భగవంతుడు ప్రతి వ్యక్తిని ఒక ముఖ్య ఉద్దేశంతో పిలుస్తూ ఉంటాడు. దేవుని పిలుపును భక్తితో ఆలకించాలి. దేవుని పిలుపును కనుగొనాలి. మనం అలా ఆరు బయట నడుచుకుంటూ ముఖ్యంగా కొండ ప్రక్కన పెద్ద పెద్ద రాళ్లను చూస్తూ ఉంటాం. ఆ రాళ్ల వైపు మనం ఎంతసేపు చూసినా అది మనకు రాయిలాగే కనపడుతుంది. అది రాయే కదా అని అనుకుని వెళ్ళిపోతాం. కానీ ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శిల్పి మైకెల్ ఆంజెలో అలా కాదు. ఆయన రాయిలో ఒక శిల్పాన్ని కనుగొన్నాడు. ఒకరోజు ఆయన ఒక పెద్ద రాయిని చెక్కుతూ ఉండగా ఒక బాటసారి వచ్చి నీవు ఏమి చేస్తున్నావని అడిగినప్పుడు అందుకు అతడు, నేను ఈ రాయిలో ఉన్న దేవదూతను బయటకు తీస్తున్నాను అని సమాధానమిచ్చాడు. మనం కూడా దేవుడు మనకు దయచేసిన పిలుపును కనుగొనాలంటే దేవుని యొక్క సహాయం మనందరికీ కూడా అవసరం. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషంలో క్రీస్తు ప్రభువు బెస్తలను చూచి ఇలా ఆహ్వానిస్తూ ఉన్నాడు. మీరు నన్ను అనుసరింపుడు, మేము మనుషులను పట్టువారిగా చేసేదను అని పలుకుతూ ఉంటే వెంటనే వారు తమ యొక్క వలలను విడిచిపెట్టి క్రీస్తు ప్రభును వెంబడించారు. మేము రాము, మాకు కుదరదు, ఆలోచించుకునే నిర్ణయం తీసుకుంటామని అనకుండా క్రీస్తు ప్రభు పిలుపునకు బెస్తలు స్పందించిన తీరు అమోఘం, అద్భుతం.
వలలు పడవలను, తండ్రిని తల్లిని విడిచిపెట్టి ప్రభువును అనుసరించడానికి వారు చూపిన భక్తి చాలా ప్రశంసనీయం. వారికి ఉన్నటువంటి శక్తిని, సామర్థ్యాన్ని ఇక నుండి చేపలను పట్టేవారిగా కాకుండా మనుషులను పట్టడానికి వారు తీసుకున్న నిర్ణయము ఒక గొప్ప అద్భుత కార్యం. ప్రభువు పిలుపును స్వీకరించినప్పుడు మన జీవితంలో మనకు ప్రీతికరమైన ఎన్నో వస్తువులకు మనం దూరం కావలసి వస్తూ ఉంటుంది. బెస్తల పిలుపులో గమనించదగ్గ విషయం, వారు సాధారణ వ్యక్తులు. మరో ఆలోచన లేకుండా ప్రభు పిలుపును అందుకొని దానికి తగిన విధముగా స్పందించారు. మరి మనం ఎలా స్పందిస్తూ ఉన్నాం? యేసు ప్రభు పేతురుతో ఒక బెస్తవాని కాక స్త్రీ సభకు పునాది అయిన శక్తిని అతనిలో చూశారు. అతడు ఏమి కాగలడో కేవలం ప్రభువుకు మాత్రమే తెలుసు. మీ జీవితాన్ని నాకు అర్పించిన ఎడల దానిని సామర్థ్యమును బట్టి నేను దాన్ని తీర్చిదిద్దుదును అని యేసుక్రీస్తు ప్రభువు ప్రతి ఒక్కరిని ఈ విధంగానే ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనలో ప్రతి ఒక్కరం ప్రభు చేత పిలువబడ్డాం. మనము పిలువబడినటువంటి ప్రవక్తలుగా జీవించడానికి, ప్రవచనాలు పలకడానికి, ప్రబోధము చేయడానికి, మరి రక్షకులుగా ఉండి ఇతరులను సాతాను నుండి రక్షించడానికి ప్రవక్తలుగా, బోధకులుగా, దేవుని చేత ఎన్నుకోబడిన బిడ్డలుగా మనందరి బాధ్యత ఏమిటంటే, క్రీస్తు ప్రభువు గలిలయ సరస్సు తీరములో మొదలుపెట్టినటువంటి ప్రేషిత కార్యాన్ని మనము కొనసాగించాలి. మనం దేవునికి ప్రియమైన బిడ్డలుగా, ఆయన అభిషేకాన్ని పొందిన బిడ్డలుగా, దేవుని పిలుపును అందుకుని జీవించే బిడ్డలుగా, ఆయన రాజ్యానికి చెందిన బిడ్డలుగా జీవించడానికి ఆశిస్తున్నప్పుడు అన్ని రకాలైన దుష్ట శక్తులు మనకు ఆటంకాలుగా నిలబడతాయి. అదే ఆ సమయంలోనే ప్రభుని వాక్యం ఈ విధముగా మనకు సెలవిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ జీవిత పోరాటం నీది కాదు, నాది. నేను నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తాను. దైవ పిలుపును అందుకొని దైవ పిలుపు తగిన విధముగా స్పందించి దైవ పిలుపులో ముందుకు సాగే ప్రతి బిడ్డలో ప్రభు పలికే పలుకులు, నేను నీకు తోడై ఉండి నిన్ను ముందుకు నడిపిస్తాను అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దైవ పిలుపు అనేక రకాలుగా ఉంది. కొంతమంది గురువులు, బిషప్పులు మరియు సిస్టర్స్ గాను, టీచర్స్ గాను, ఉద్యోగస్తులుగాను, కుటుంబీకులుగాను అనేక రకాలుగా దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నారు.
కష్టం, దుఃఖం, వేదన సమయంలో దేవుడు మనకు దయచేసినటువంటి ఉన్నతమైన జీవాన్ని తప్పకుండా కాపాడుకోవాలి. దేవుడు మనకిచ్చిన పిలుపును కాపాడుకోవాలి. క్రీస్తు ప్రభువుకు సాక్ష్యంగా నిలబడాలి. మనం ఈ లోకంలో దుష్టుడైన సాతానుతో పోరాడుతున్నప్పుడు మనం ధరించి ఉన్న ఆయుధాలు ఈ లోకానికి చెందినవి కావు, కానీ దేవునికి చెందినవి అని పునీత పౌలుడు 2వ కొరింథీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయము 3 నుండి 5 వచనాల్లో చెప్తున్నారు. అంతేకాదు, పునీత పౌలు కొలసీలకు రాసిన లేఖ 3వ అధ్యాయము 12లో మనము దేవుని చేత ఎన్నుకొనబడిన ప్రజలము, మనము పరదేశులము కాదు, మనము అనాథలం కాదు. చీకటి నుండి ఉన్నతమైన దేవుని వెలుగులోకి వెళ్తున్నప్పుడు ఏమి తీసుకొని పోలేము. జీవించినంత కాలము దేవునికి ఉన్నతమైన బిడ్డలుగా, సాక్షులుగా దేవుని పిలుపును, మరి దేవుని పిలుపును యొక్క గొప్పతనాన్ని, దేవుని పిలుపులో ఉన్న ఔన్నత్యాన్ని లోకానికి చూపించే బిడ్డలుగా మారాలి. అటువంటి ఉన్నతమైన బిడ్డల్ని, సాక్షులను యేసయ్య ఈనాడు వెతుకుతూ ఉన్నాడు. మరి మనం ఆ విధంగా జీవిస్తున్నామా? యేసయ్యకు తగిన శిష్యులుగా బతుకుతున్నామా? యేసయ్య బిడ్డలుగా జీవిస్తున్నామా? పరలోక రాజ్యానికి వారసులుగా నివసిస్తున్నామా అని ప్రశ్నించుకోవాలి. మనకిచ్చినటువంటి ఈ దైవ పిలుపును మనము ఏ విధముగా ఉపయోగిస్తూ ఉన్నాం? ఏ రోజైనా మనము దానిని దుర్వినియోగపరిచామా? అయితే ప్రభువుని శరణు వేరు. ఆయన ఇచ్చినటువంటి యొక్క గొప్ప అవకాశాన్ని చేయి విడచక దేవుని యందు విశ్వాసముతో, భక్తితో ఆయనకు క్షమాపణ చెప్పి, ప్రభువా, ఇక మీదట ఇటువంటి పాపములో పడకుండా సైతాను శోధన నుండి నన్ను విముక్తుని చేయమని ప్రార్థించుకుందాం. ఈ యొక్క చిన్న వాక్య సందేశము ద్వారా మనందరిని దేవుడు పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.